హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు శ్రీనివాసరాజు. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అండి. గత 3-4 డేస్ నుండి ఒక న్యూస్ అనేది బాగా వైరల్ అవుతుందండి. అదేంటంటే, ఒక బోర్వెల్ డ్రిల్ చేస్తూ ఉంటే అక్కడ బోర్వెల్లోని వాటర్ బాగా పైకి వచ్చేసి ఆ బోర్వెల్ అనేది అందులో లోపలికి మొత్తం కూరుకుపోయిందని ఒక న్యూస్ అనేది బాగా వైరల్ అవుతుందండి.
చూడండి, నా వెనక వైపు ఉన్న వీడియో ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. ఆ భూమిలో నుండి వాటర్ ఎంత పైకి ఎలా ఉబ్బుతుందో, ఆ వాటర్ అంతా కూడా ఏదో ఒక పైప్ పెట్టి ప్రెజర్తో అది మనం ఎలా పంపింగ్ చేస్తాం అలా ఎంత పైకి వస్తుందో, మొత్తం ఆ ఏరియా మొత్తం ఈ వాటర్ అంతా బాగా స్ప్రెడ్ అయిపోయిందండి. సో ఈ వీడియోలో మనం చూపించినట్టు అక్కడ ఉన్న విషయం ఏంటంటే, బోర్లో ఉన్న వాటరు డ్రిల్లింగ్ ద్వారా చేస్తేనే వచ్చిన వాటర్ కాదండి. చూడండి ఆ వీడియోలో వాటర్ ఎంత పైకి వస్తుందో.
దాని గురించి ఈరోజు నాకున్న నాలెడ్జ్ ప్రకారం, నాకున్న సమాచారం ప్రకారం ఆ వీడియో మీద జస్ట్ చిన్న కన్క్లూషన్ ఇద్దామని నేను మీ ముందుకు వచ్చానండి. సో విషయం ఏంటంటే, రాజస్థాన్లోని మోహన్గఢ్ జిల్లాలోని జెరూసలేం అనే ప్రాంతంలో విక్రమ్ సింగ్ అనే రైతు తన పొలంలోని బోరు డ్రిల్ చేస్తున్నాడండి. యాక్చువల్లీ ముందు 2 బోర్లు డ్రిల్ చేశాడు. సో ఎటువంటి వాటర్ రాలేదు. సో తనకున్న పొలాన్ని ఎలాగైనా రక్షించుకోవాలని ఒక ఉద్దేశంతో మూడో బోర్ ట్రై చేస్తున్నాడండి. సో ఆ బోర్ కూడా 800 అడుగుల వరకు డ్రిల్ చేశాడు, అయినా వాటర్ రాలేదు. సరే ఇంకొక 50-100 వేద్దామనే ఉద్దేశంతో ఇంకొక 50 వెళ్ళాడు. సో ఎగ్జాక్ట్గా 850 అడుగులు వెళ్ళేసరికి అక్కడ ఉన్నటువంటి భూమిలో నుండి వాటర్ అనేది చాలా పైకి బాగా ఎక్కువగా ఉబ్బిపోయి, సో ఆ బోర్ డ్రిల్ చేస్తున్నటువంటి ఆ బోర్ బండి కూడా అందులో కూరుకుపోయిందండి. సో ఆ వాటర్ యాక్చువల్లీ శనివారం డ్రిల్లింగ్ చేశారు. సో శనివారం డ్రిల్లింగ్ దగ్గర నుండి సో ఆదివారం సాయంత్రం వరకు ఆ భూమిలో నుండి వాటర్ అనేది ఆగకుండా అలా కంటిన్యూస్గా ఫ్లో చాలా పైకి వస్తుందండి. సో చుట్టుపక్కల గ్రామాల్లో దాదాపు 500 మీటర్ల వరకు కూడా ఆ వాటర్ స్ప్రెడ్ అయిపోయింది. అక్కడ ఉన్నటువంటి అధికారులు, నాయకులు అందరూ కూడా రెస్పాండ్ అయ్యి అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజల్ని కొంచెం అలర్ట్ చేసి కొంచెం ఖాళీలు చేయించడం జరిగింది. సో ఆ వాటర్ అనేది కూడా చాలా ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయింది ఆ ఏరియాలో మొత్తం పొలాలు అన్నిటిలో కూడా మొత్తం అంతా ఈ వాటర్ అనేది ఆ చుట్టుపక్కల ఒక 500 మీటర్ల వరకు బాగా హెవీగా వచ్చేసి. దీనికి గల రీజన్ ఏంటి అంటే, యాజ్ ఏ జియాలజిస్ట్గా నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను ఈ నా వ్యూయర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి చెప్పాలి కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నానండి. సో సైంటిఫిక్గా మనం అక్కడ ఆలోచించడానికి ఇప్పుడుకొచ్చి మనకు ఫైనల్ కంక్లూషన్ అనేది ఏమీ దొరకలేదు. కానీ ఒక 3 విషయాలు మాత్రం నేను అక్కడ ఉన్న ఒక న్యూస్ బట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. ఫస్ట్ వన్ ఏంటంటే, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో సరస్వతి నది తీరం అండి అదంతానా. సో ఈ పూర్వకాలం ఆ ఏరియాలో సరస్వతి నది అనేది అలా ఫ్లో అవుతూ ఉంటుంది. సో ఈ సరస్వతి నది కాలక్రమేణా భూగర్భంలోకి వెళ్ళిపోయి భూమి కింద నుండి ఈ సరస్వతి నది పారుతుంది అని చుట్టుపక్కల ప్రజలు అనుకుంటూ ఉంటారండి. అంటే మనం కామన్గా అనుకుంటుంటాం కదా, సో భూమి కింద ఎక్కువ మన గంగ ఎక్కువ పెద్ద గడ్డలాగా వెళ్ళిపోతుందండి అని మనం ఎలా అనుకుంటున్నామో, సో అక్కడ ప్రజలు కూడా సరస్వతి నది భూమి కింద నుండి వెళ్తుందని ఒక జనాల యొక్క నానిడి. ఈ విషయం ఏంటంటే ఆ ప్రాంతంలో డ్రిల్ చేస్తుంటే ఆ సరస్వతి నదిలోని ఆ బోరు వెళ్ళి ఆ వాటర్ పైకి వచ్చిందని కొంతమంది అంటున్నారు. ఇంకో రీజన్ ఏంటంటే జనరల్ గా మనకి తాగడానికి టీడీఎస్ కౌంట్ చేస్తూ ఉంటాండి. ఈ టీడీఎస్ అనేది 300 బిలో ఉంటే మనకి డ్రింకింగ్ పర్పస్ అంటాము. సో 300, 350, 400 ఉన్నా నో ప్రాబ్లం. అక్కడ సరస్వతి నది వెళ్తుందంటే నదుల్లో ఎప్పుడు వాటర్ కూడా మనకి మంచినీరే ప్రవహిస్తూ ఉంటుంది. అంటే మంచినీరు ప్రవహించే వాటిని నదులు అంటాం కాబట్టి. సో జనరల్గా మనకి అక్కడ టీడీఎస్ అనేది ఎంత ఉండాలి? సో 300 బిలో ఉండాలి. సో అబ్నార్మల్ 400 ఉన్నా నో ప్రాబ్లం. కానీ అక్కడ ఉన్న వాటర్ అనాలిసిస్ వచ్చిన వాటర్ని కెమికల్ అనాలిసిస్ చేపిస్తే టీడీఎస్ అనేది 5000 అబోవ్ ఉందంటండి. అంటే 5000 అబోవ్ ఉండడం అంటే చాలా ఎక్కువ. అంటే ఏంటంటే సముద్రాల యొక్క వాటర్ ఆ రేంజ్లో ఉంటాయి. సో దీన్ని ఈ అనాలిసిస్ని పట్టుకొని కొంతమంది సైంటిస్టులు ఏమంటున్నారంటే 25 కోట్ల సంవత్సరాల క్రితం ఆ ఏరియాలో టెస్లిస్ అనే సముద్ర తీరం ప్రవహిస్తూ ఉండేది. సో ఆ ప్రాంతం అంతా ఈ టెస్లిస్ అనే సముద్ర తీర ప్రాంతం. అందువల్ల ఏంటంటే అక్కడ వచ్చిన వాటరు సముద్రం నీరు అయి ఉంటుంది కాబట్టి టెస్లిస్ సముద్రం యొక్క తీర ప్రాంతం కాబట్టి అక్కడ యొక్క టీడీఎస్ అనేది 500 వచ్చింది. సో ఇది సముద్రం వాటరు, ఈ వాటర్ అనేది టెస్లిస్ సముద్రం నుండి వచ్చిందని కొంతమంది సైంటిస్టులు చెప్పడం జరిగింది. థర్డ్ పాయింట్ ఏంటంటే యాక్చువల్లీ జనరల్గా భూమి యొక్క ఫార్మేషన్ అనేది ప్లేట్ టెక్టానిక్స్ మాదిరిగా ఉంటాయండి. అంటే ఒక పలకల పలకల మాదిరిగా ఉంటుంది. సో ఆ విధంగా ఎర్త్ యొక్క ఫార్మేషన్ అయ్యేటప్పుడు ఈ plate by plate by plate by generate అవుతూ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్స్ ఏదైతే సరే ఒకనకొక ప్లేట్కు ఒక పెద్ద గ్యాప్ ఉండి ఆ గ్యాప్లో ఈ వాటర్ ఎక్కువ మొత్తంలో స్టోరేజ్ ఉండడం వల్ల బోర్ డ్రిల్ చేయగానే ఆ వాటరు మొత్తం అంతా వచ్చి స్ప్రెడ్ అయిపోయింది. సో ఆ గ్యాప్లో వాటర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు సండే ఈవినింగ్ కల్లా క్లోజ్ అయింది కాబట్టి ఇది ప్లేట్ టెక్టానిక్ మూమెంట్స్ వల్ల జరిగి ఉండొచ్చు అని కొంతమంది సైంటిస్టులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇది ఫైనల్ కంక్లూషన్ అయితే కాదు. జనరల్గా యాజ్ ఏ జియాలజిస్ట్గా నాకున్న సబ్జెక్ట్ ప్రకారం 3 డేస్ నుండి దాని మీద స్టడీ చేస్తున్నాను. ప్రాపర్ రీజన్ దొరకట్లేదు నాకు కూడా చెప్పడానికి. సో కానీ నా వ్యూయర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి దాని మీద చిన్న క్లారిఫికేషన్ ఇద్దామని ఒక ప్రయత్నం మాత్రమే. అక్కడ ఉన్న న్యూస్ ఛానల్స్ యొక్క రిపోర్ట్ బట్టి, అక్కడ ఉన్న సైంటిస్టుల యొక్క రిపోర్ట్ బట్టి నేను నాకున్న సమాచారం ప్రకారం, నాకున్న సబ్జెక్ట్ ప్రకారం నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. ఇందులో ఏవైనా తప్పులుంటే మాత్రం డెఫినెట్గా నన్ను క్షమించండి, ఎందుకంటే ఇది ఫైనల్ కంక్లూషన్ కాదు. సో ఫైనల్ కంక్లూషన్ ఇంకా రిపోర్ట్స్ దాని మీద రీసెర్చ్ ఒక 4 days 5 days నుండి విస్తృతంగా జరుగుతూ ఉన్నాయి. సో ఫైనల్ కంక్లూషన్ ఏదైనా సరే వస్తే డెఫినెట్గా నేను మళ్ళీ నా ఛానల్లో నేను అప్డేట్ చేస్తాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదో ఒక విషయం మీద మనం ఖచ్చితంగా ఒక తెలుసుకోవాలని ఆతృత కాబట్టి డెఫినెట్గా నా వ్యూయర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. సో తప్పులుంటే సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసుంటే నన్ను క్షమించండి. So further conclusion and final report ఏదైతే మనకు వస్తుందో డెఫినెట్గా ఆ మ్యాటర్ అనేది నా వీడియోలో నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. సో thank you. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, bye.